హిందూ పురాణాలలో అత్యంత ప్రాచుర్యం పొందింది Mahaabharatam. Mahaabharatam లో కురుక్షేత్ర సంగ్రామానికి ముందు శ్రీకృష్ణుడు పాండవులకి కౌరవులకి మధ్య సంధి చేయడం కోసం రాయబారంలో భాగంగా పాండవులకి ఐదు ఊర్లు అడగడానికి హస్తినాపురం వెళ్తాడు. కౌరవ సభలో పాండవులకి ఐదు ఊర్లు ఇవ్వండి, ఈ యుద్ధాన్ని ఆపే ప్రయత్నం నేను చేస్తానని కౌరవులకు సూచన చేస్తాడు శ్రీకృష్ణుడు. అయితే శ్రీకృష్ణుడు అడిగిన ఆ ఐదు ఊర్లు నేడు ఎక్కడ ఉన్నాయో తెలుసా? Mahaabharatam ధర్మానికి అధర్మానికి మధ్య జరిగిన యుద్ధం. ఈ యుద్ధం వెనుక అనేక ఇతర కారణాలు ఉన్నాయి. రాజ్యం ఏకఛత్రాధిపత్యంగా ఏలాలనే కాంక్ష, తన దాయాది సోదరులను చూసినప్పుడు కలిగిన అసూయతో జరిగిన యుద్ధమే ఈ కురుక్షేత్రం. అజ్ఞాతవాసం ముగిసిన అనంతరం పాండవులకు రాజ్యంలో వాటా ఇవ్వటానికి నిరాకరిస్తాడు ధృతరాష్ట్రుడి పుత్రుడు దుర్యోధనుడు. మహాభారత యుద్ధంలో ఒక లక్ష మందికి పైగా ప్రాణాలు కోల్పోయారని నమ్ముతారు. అయితే కురుక్షేత్రం యుద్ధం జరగకుండా చూసేందుకు భీష్ముడు, బలరాముడు సహా అనేక మంది అనేక రకాల ప్రయత్నాలు చేశారు. అలాంటి ప్రయత్నాలలో రాయబారం ఒకటి. శ్రీకృష్ణుడు రాయబారిగా వెళ్తాడు పాండవుల తరపున. హస్తినాపురంలో కౌరవ సభలో పాండవులకు రాజ్యం ఇవ్వనని దుర్యోధనుడు ప్రకటించిన తరువాత కనీసం పాండవులకి ఐదు ఊర్లు ఇవ్వమని శ్రీకృష్ణుడు ప్రతిపాదిస్తాడు. తద్వారా వారి జీవనోపాధి పొందగలరని పేర్కొంటాడు. ఈ ఐదు ఊర్లపై దుర్యోధనుడి స్పందన ఎలా ఉందో మనకు తెలిసిందే. శ్రీకృష్ణుడు పాండవుల తరపున రాయబారిగా హస్తినాలోని కురు మహాసభలో అడుగుపెట్టగా పాండవులు ఓడిన రాజ్యం అడిగాడు. అది ఇవ్వడం కుదరదు అంటే కనీసం ఐదు గ్రామాలు ఇవ్వాలని ప్రతిపాదించాడు. అది విన్న ధృతరాష్ట్రుడు కూడా శ్రీకృష్ణుడి మాటలకు అంగీకరించాడు. అయితే యువ సామ్రాట్ దుర్యోధనుడు శ్రీకృష్ణుడికి విధేయత చూపమని కోరాడు. పాండవులకు ఐదు గ్రామాలను ఇచ్చి రానున్న యుద్ధాన్ని నివారించాలని చెప్పాడు. అయితే కృష్ణుడి ఐదు ఊర్ల ప్రతిపాదనను దుర్యోధనుడు వ్యతిరేకించడమే కాకుండా తీవ్రంగా ఆగ్రహించాడు. పాండవులకు ఐదు ఊర్లు కాదు కదా, సూది మొనకు సమానమైన భూమిని కూడా ఇవ్వనన్నాడు. ఒకవేళ యుద్ధమే తప్పదంటే తాము యుద్ధానికి సిద్ధమని దుర్యోధనుడు సవాల్ చేస్తాడు శ్రీకృష్ణుడితో. అయితే నాడు శ్రీకృష్ణుడు అడిగిన ఊరు నేటి ప్రాంతాలు ఎక్కడున్నాయో చూద్దాం.
శ్రీకృష్ణుడు పాండవుల కోసం కోరిన ఐదు గ్రామాలలో ఇంద్రప్రస్థం మొదటి గ్రామం. దీనిని శ్రీపత్ అని కూడా అంటారు. దీనిని ఈరోజు ఢిల్లీ అని పిలుస్తారు. ఇది పాండవుల రాజధానిగా పరిగణించబడి పడింది. పాండవులు ఖాండవప్రస్థం వంటి నిర్జన ప్రదేశంలో ఇంద్రప్రస్థ నగరాన్ని నిర్మించుకున్నారు. శ్రీకృష్ణుని కోరిక మేరకు మాయాసురుడు ఇక్కడ ఒక రాజభవనాన్ని, కోటను నిర్మించాడు. అక్కడ నేటికి ఒక పాత కోట ఉంది. ఈ ప్రదేశంలో పాండవుల ఇంద్రప్రస్థం ఉండేదని ప్రతీతి. రెండోది బాగ్పత్. Mahaabharatam కాలంలో బాగ్పత్ను వ్యాఘ్రప్రస్థ అని పిలిచేవారు. వ్యాఘ్రప్రస్థ అంటే పులులు నివసించే ప్రదేశం అని అర్థం. వందేళ్ల క్రితం ఇక్కడ చాలా పులులు నివసించేవి. మొఘల్ కాలం నుండి బాగ్పత్ అత్యంత ప్రసిద్ధి చెందిన ప్రదేశం. బాగ్పత్లోనే కౌరవులు లక్ష లక్క లక్కగృహం నిర్మించిన పాండవులను అగ్నిదహనం చేయడానికి కుట్ర పన్నుతారు. బాగ్పత్ జిల్లా జనాభా యాభై వేల కంటే ఎక్కువ. పానిపట్. పానిపట్టును పాండుప్రస్థ అని కూడా అంటారు. పానిపట్ ఢిల్లీకి తొంభై కిలోమీటర్ల దూరంలో ఉత్తరప్రదేశ్లో ఉంది. దీనిని సిటీ ఆఫ్ వీవర్ అని కూడా పిలుస్తారు. దీని అర్థం వీవర్స్ నగరం అని. ఎందుకంటే ఈ ప్రదేశం భారతీయ చరిత్రలో చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఇక్కడ మూడు ప్రధాన యుద్ధాలు జరిగాయి. పానిపట్టు నుండి డెబ్బై కిలోమీటర్ల దూరంలో కౌరవులకు పాండవులకు మధ్య జరిగిన కురుక్షేత్రం ఇక్కడే ఉంది. అలాగే పానిపట్ అనేక యుద్ధాలకు ప్రతీక. మరొకటి తిలఫట్. తిల్పత్ను గతంలో తిల్ ప్రస్థ అని కూడా పిలిచేవారు. ఇది హర్యానాలోని ఫరీదాబాద్ జిల్లాలో ఉన్న ఒక పట్టణం. ఈ ప్రదేశం యమునా నది ఒడ్డున ఉంది. ఇక్కడ జనాభా నలభై వేలకు పైగా నివసిస్తున్నారు. ఇక చిట్ట చివరిది సోనిపట్. సోనిపట్టును గతంలో స్వర్ణప్రస్థ అని పిలిచేవారు. తర్వాత దాని పేరు సోన్ప్రస్థ నుండి సోవిఫట్గా మార్చబడింది. స్వర్ణ మార్గం అంటే బంగారు నగరం అని అర్థం. హర్యానా రాష్ట్రంలోని ఒక జిల్లా ఇది.